సార్, రీసెంట్గా Pawan Kalyan గారికి కూడా సర్వైకల్ స్పాండిలోసిస్ ఉందని చెప్పి అంటున్నారు. అంటే అది ఎందుకు వస్తుంది, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏంటి సార్ దాని సంగతి?
See, అది ఏజ్ రిలేటెడ్ అండి. ఇప్పుడు Pawan Kalyan గారిది కూడా ఫిఫ్టీస్ అంటే middle age. So middle age వాళ్ళకి నేను అదే చెప్పాను కదా, యాజ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ లేదా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ Spondylitis అనేది కామన్ అనమాట. ఇప్పుడు క- Pawan Kalyan గారికి ఎందుకు వచ్చిందంటే he's a hard working man. ఇప్పుడు ఎలక్షన్కి ముందు చూసుకున్నా ఎప్పుడు చూసుకున్నా కూడా he's always hard working. ఆయన ఆయన చేసే stunts as in film also ఆయన ఎక్కువ స్టంట్లు చేస్తూ ఉంటారు. ఆ స్టంట్స్ చేయడం కానివ్వండి హెల్త్ పరంగా, లేకపోతే బయట మనకి సొసైటీలో ఆయన చేసే సోషల్ యాక్టివిటీస్ కానివ్వండి. So it's a complete stressful life మాట. సో స్ట్రెస్ వల్ల కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ ఓవర్గా ఓవర్ యూసేజ్ కానీ, repetitive works, repetitive movements, so ఇవన్నీ ఏమవుతాయి అంటే మనకి రెస్ట్లెస్ ఉండడము, మజిల్స్ వీక్ అవ్వడము, సో మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి. సో ఆయన కూడా వన్ ఆఫ్ the condition అంటే ఆ సివియారిటీ ఎంత ఉందనే తెలియదు. ఇప్పుడు Pawan Kalyan గారికి కూడా ఏ స్టేజ్ ఉంది, ఏ గ్రేడ్ ఉందో తెలియదు మనకి. బట్ ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు అంటే అది మోడరేట్ స్టేజ్లోనే ఉండాలి, లేదా సివియర్ స్టేజ్కి మోడరేట్ స్టేజ్కి మధ్యలో ఉండాలి. సో అందుకనే రెస్ట్ తీసుకుంటారు. ఇప్పుడు మనకి అక్యూట్ స్టేజ్లో ఉన్నప్పుడు అనుకోండి మెడికేషన్ వాడితే తగ్గిపోతుంది. సో మోడరేట్ స్టేజ్ కానీ సివియర్ స్టేజ్ కానీ ఉంటున్నప్పుడు ఏమవుతుందంటే రెస్ట్ నీడెడ్ ఉంటుంది దానికి. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటి, దానికి థెరపీ చేస్తారు. ఇప్పుడు Pawan Kalyan గారైనా ఫిజియోథెరపీ త్రూ వెళ్ళాల్సిందే to recover him and completely get back to the normal life. So ఇలా చేయడం వల్ల ఏంటిది అంటే నార్మల్ అవుతూ ఉంటుంది అలాగా.
అంటే ఇది కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది అంటారా సార్, లేకపోతే అలా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది అంటారా?
సో ఇది గ్రాడ్యువల్గా తగ్గుతుందండి, ఇమీడియట్గా తగ్గడం అనేది ఉండదు. అదే ట్రైనింగ్ ఉంటుంది, ఒక ప్రోటోకాల్స్ ఉంటాయి దీనికి కూడా. ఇప్పుడు Pawan Kalyan గారికి డయాగ్నోసిస్ చేసిన తర్వాత అది ఏ స్టేజ్లో ఉంది, ఎంత సివియారిటీగా ఉంది, ఆయనకి పెయిన్ ఇంటెన్సిటీ ఎలాగుంది, ఆయన ఇండివిజువల్గా సైకలాజికల్గా ఆ పెయిన్ ఎంతవరకు బేర్ చేయగలుగుతున్నారు, ఎమోషనల్లీ ఎంత strong, he's emotionally strong, everything is good. ఇక్కడ మ్యాటర్ వచ్చేటప్పటికి ఏంటిదంటే అది ఫిజి లోపల ఫిజికల్గా ఎంత డ్యామేజ్ చేస్తుంది. సో అది ఏ స్టేజ్లో ఉందో చూస్తే దాన్ని బట్టి దానికి ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్ట్రోథెరపీ మొడాలిటీ చేస్తారా, మాన్యువల్ థెరపీ చేస్తారా? మాన్యువల్ థెరపీ కూడా ఉంటుంది. మాన్యువల్ మొబిలైజేషన్స్ చేసి రిలీజ్ చేస్తాం అన్నమాట, మిషన్స్ లేకుండా. So it depends on individual కదా. సో ఆయనకి డయాగ్నోసిస్ చేసి ఆయనకి చేసే ప్యాటర్న్స్ వాళ్ళు ఫిజియోథెరపిస్ట్ చూసుకుంటారు. If they are coming to us మనం మనం చేస్తాము. కొన్ని మనం కూడా సెలబ్రిటీస్కి యూజువల్గా చేస్తూ ఉంటాము, మన దాకా రాలేదు. మన దాకా వస్తే definitely we will take care of those kind of things also అన్నమాట.
సార్, అసలు సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటి సార్ అసలు?
ఈ సర్వైకల్ స్పాండిలైటిస్కి ముందు సర్వైకల్ అంటే మెడ. మనకి చాలామంది చెప్తుంటారు సర్వైకల్ అంటే మెడ, మెడ నొప్పి, మెడ లాగుతుంది, మెడలో నరాలు నలిగిపోయినాయి, మెడలో నాకు మెడ తిప్పడానికి కుదరట్లేదు, రైతే పొద్దున్న లేచిన మెడలు పట్టుకున్నాయి, నైట్ రాత్రి నిద్రపోయి పొద్దున్న లేచిన మెడలు పట్టుకున్నాయి, ఇలా చెప్తూ ఉంటారు అనేక రకాలుగా. ఒక్కొక్కరు ఒక్కొక్క కంప్లైంట్స్ ఉంటాయి. దాంట్లో ఒక్క కండిషన్ వచ్చి సర్వైకల్ స్పాండిలైటిస్. మరి సర్వైకల్ ఏంటిది అంటే సర్వైకల్ అనేవి ఒక ఏడు రకాల ఎముకలు, అంటే C one, C two, C three, C four అని ఏడు రకాలు ఉంటాయి. ఈ ఏడు రకాల ఒక్కొక్క చోట ఒక్కొక్క నరం బయటికి వచ్చి మన చేతికి మరియు ఛాతీకి వెనక వైపుకి వెళ్తూ ఉంటాయి.
ఎక్కడుంటాయి సార్ ఈ బోన్స్ అనేవి?
బోన్స్ కాదమ్మా, ఇవి సి సెవెన్ బోన్స్ అనేవి ఇవి ఇక్కడ ఉంటాయి. సర్వైకల్ అనేవి మెడకి. ఇప్పుడు మెడ వెన్నుపూస అంటాం కదా, వెన్నుపూసకి కరెక్ట్గా ఎటు ఇప్పుడు ఇది ఈ ఎముకలు అనుకుందాం, ఈ ముందు భాగం ఎముకలు అనుకుందాం. ఈ ఎముక భాగంలోకి ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో నుంచి వెన్నుపూస వెళ్తుంది అన్నమాట. ఈ వెన్నుపూసలో నుంచి ఏంటిది, నరాలు బయటకు వచ్చి మన చేతులకి, మన ఛాతికి, మన వెనకాల ఉన్న గూడు భాగానికి సప్లై అవుతూ ఉంటాయి. సో అందుకే ఎప్పుడు కూడా యాక్సిడెంట్ అయినా ఏమైనా అయినప్పుడు కూడా భుజానికి ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు లేదా మెడకి దెబ్బలు తగిలినప్పుడు పక్షవాతం వచ్చినట్టు అవుతూ ఉంటాయి. సో ఇవి సో మనం సర్వైకల్ స్పాండిలైటిస్ తీసుకునేటప్పుడు ఏంటిది అంటే ఇది ఏజ్ రిలేటెడ్ కండిషన్. చిన్నపిల్లలకి సర్వైకల్ స్పాండిలైటిస్ రాదు, ముసలి వాళ్ళకే వస్తుంది లేదా మిడిల్ ఏజ్ వాళ్ళకి వస్తుంది.
ఎందుకని సార్ ఎస్పెషల్గా వాళ్ళకి మాత్రమే రావడానికి గల కారణం?
ఏజ్ అమ్మ, ఏజ్ రిలేటెడ్ డీజనరేటివ్ ఆర్థరైటిస్ అనుకోండి.
అంటే ఆ ఏజ్లో మనం జనరల్గా సర్టెన్ ఏజ్ వచ్చేసరికి మనం వర్క్లు కూడా కొంచెం చూసుకొని చేస్తాం సార్, ఈ పని చేయాలా చేయకూడదా అని. అంటే జాగ్రత్తలు తీసుకుంటే సరేనా, లేకపోతే స్పెసిఫిక్గా మనం కొన్ని రకాల పనులు చేయడం వల్ల ఇదేమన్నా వస్తుందా?
అంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది. సాఫ్ట్వేర్ అంటే డెస్క్ జాబ్. డెస్క్ జాబ్ ఎప్పుడు ఏంటిది, మనం కూర్చొని ఉండాలి, కూర్చొని కంప్యూటర్ని చూస్తూ ఉండాలి. ఈ కంప్యూటర్ని చూసే టైంలో మన మెడ ఎప్పుడు ఇలాగే ఉండదు కదా, ఇలా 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 ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ముందుకు వెళ్ళిపోయినప్పుడు ముందుకు వాలుతుంది కదా, ముందుకు వెళ్ళినప్పుడు మరి ఈ హెడ్ వెయిట్ అనేది ఏది లోడ్ చేయాలి, మెడ కండరాలే కదా. ఈ మెడ కండరాల్లో బలం లేకపోవడము, లేకపోతే సరైన పోషకాలు దానికి అందకపోవడము, లేదా కాల్షియం డెఫిషియన్సీ ఉండడము, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండడము, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండడము, ఇలాగా కొన్ని పోషక డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు ఎర్లీగా ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది అటాక్ అవుతుంది. సెకండ్ది ఓవర్ యూసేజ్. అంటే ఎగ్జాంపుల్ మన మెడని మనం ఎక్కువ ల్యాప్టాప్ వాడేటప్పుడు ఎక్కువ మునిగిపోయి వర్క్ చేస్తున్నప్పుడు మన యూసేజ్ అనేది ఓవర్గా ఉంటుంది. అలాగే ఫోన్ కూడా, ఫోన్ ఇవి కాకుండా కొన్ని స్పెసిఫిక్ యాక్టివిటీస్, కుకింగ్ యాక్టివిటీస్ లేదు సమ్ క్లీనింగ్ యాక్టివిటీస్, ఈ టైంలో మనం ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయలేము సరిగ్గా. ఈ ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయనప్పుడు కూడా ఏమవుతుంది అంటే ఈ యొక్క పెయిన్ అనేది, అంటే మనకి మెడ ఎప్పుడు ఈ ఒక్క కండరానికి ఒక్క కండరానికి దానికి అటాచ్ అయ్యి ఉంటాయి కదా, ఈ కండరాలన్నీ స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి. ఎందుకు, మనం ఓవర్ యూసేజ్ చేస్తున్నాం. సో ఈ ఓవర్ యూసేజ్ టైంలో కూడా ఈ ఇబ్బంది జనరేట్ అవుతూ ఉంటుంది.
ఓకే సార్, ఇందులో రకాలు ఏమన్నా ఉంటాయా సార్?
రకాలు అంటే స్టేజెస్ ఉంటాయి తప్ప సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే ఒక ఎక్స్రే చూసినప్పుడు ఆ ఎక్స్రేలో మనకి బోనీ స్పర్స్ కనబడుతూ ఉంటాయి. అంటే నార్మల్ ఎముకకి ఒక స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఈ స్క్వేర్ షేప్ కాకుండా కొంచెం ఎక్స్ట్రా అక్కడక్కడ గ్రోత్ వస్తున్నట్టు ఏదో పెరుగుతున్నట్టు ఉంటుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటిది అంటే ఎముకకి ఎముకకి మధ్యలో స్పేస్ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది అనమాట. ఆ స్పేస్ తగ్గిపోవడము, ఈ ఎక్కడ బోనీ స్పర్స్ అనేది ఫామ్ అవడం అనేది సర్వైకల్ స్పాండిలైటిస్ స్పాండిలైసిస్ యొక్క డయాగ్నోసిస్ అన్నమాట. ఏది ఎక్స్రే ద్వారా. ఎక్స్రే కాకుండా మనం స్వతహాగా తెలుసుకోవాలి అనుకుంటే మనకి మార్నింగ్ టైమ్స్లో కానీ నైట్ టైమ్స్లో కానీ స్టిఫ్నెస్ ఉంటుంది. అంటే పొద్దున్నే లెగగానే నెక్ స్టిఫ్నెస్ ఉంటుంది. లేదు అంటే అంటే డే అంతా ఉండదు, మళ్ళీ మార్నింగ్ లెగగానే ఉంటుంది, కొద్దిగా యాక్టివిటీ చేయగానే ఫ్రీ అనిపిస్తుంది. మళ్ళీ నైట్ రాత్రి పడుకునే ముందు మళ్ళీ పెరుగుతుంది. ఎందుకు? డే అంతా యాక్టివిటీ చేస్తూ ఉంటారు, నైట్ అయ్యేటప్పటికి స్ట్రెయిన్ అయిపోతుంది. సో మళ్ళీ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. ఇది ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు లేదా సెకండ్ స్టేజ్లో ఉండేటప్పుడు లక్షణాలు అన్నమాట.
ఎన్ని స్టేజెస్ ఉంటాయి సార్ ఇలా?
ఫోర్ స్టేజెస్ మా, Grade one, grade two, grade three, grade four అనమాట. ఇంకా గ్రేడ్ ఫోర్ అంటే ఇంకా దానికి ఇంకా సొల్యూషన్ లేదు, అంటే కంప్లీట్గా అది ఫ్యూజ్ అయిపోయే స్టేజ్లో ఉండడము, లేకపోతే ఆపరేషన్కి వెళ్ళిపోయే స్టేజ్లో ఉంటుంది. ఎందుకంటే ఏదైతే ఈ గుజ్జు పదార్థం నేను చెప్పాను కదా డిస్క్స్ అని, స్పేసెస్ తగ్గిపోతాయని, ఈ డిస్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా డీజనరేట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే దాని యొక్క నరం వెళ్ళి వెనకాల ఉన్న వెన్నుపూస భాగానికి ఖచ్చితంగా నొక్కుకుపోయి లేదా దాన్ని కంప్లీట్గా నొత్తడం జరుగుతుంది. ఆ ఒత్తడం జరిగినప్పుడు ఈ చేతులన్నీ తిమ్మిర్లు ఎక్కినట్టు, ఈ చేతులన్నీ వాపులు వచ్చినట్టు, లేదా లోపల నుంచి ఏదో గుంజుతున్నట్టు చాలా డిస్కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. సో ఈ రకరకాల సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు పేషెంట్ ఇండివిజువల్గా. మాకేదో పొడుస్తున్నట్టు ఉందండి, లేకపోతే మాకు ఇందులో పట్టు లేదండి, పట్టు వదిలేసింది మాకు, ఈ చేతిలో పట్టు రావట్లేదు. ముఖ్యంగా మనకు పెద్ద వయసు మళ్ళిన వాళ్ళకి అదే చెప్తుంటారు చూడండి, ఈ చేతిలో పట్టు లేదు నాయన, పట్టు వదిలేసింది మాకు, పట్టుకోలేకపోతున్నాం, ఏదైనా వస్తువు పట్టుకోలేకపోతున్నాం, లేపలేకపోతున్నాం. దానికి ముఖ్య కారణం one of the reason is cervical spondylosis.